ఆడు ఓడిపోయే ఒక నిమిషం ముందు కానీ మనమే గెలుస్తున్నాం మనమే గెలుస్తున్నాం అని ఎక్కువ సౌండ్తో చెప్పేవాడు. అది అంతే, ఓడిపోయే ముందు చెప్పుకోవాలి. ఇది ఓడిపోయే ముందు నేను ఓడిపోతున్నానని చెప్పుకోలేడు కదా జగన్మోహన్ రెడ్డి. ఎవరు కానీ ఆ మాటకు వస్తే గెలుస్తున్నాం గెలుస్తున్నాం అని చెప్పాలి. సో ఆయన ఇంకో అడుగు ముందేసి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని చెప్తున్నాడు. సంతోషం, ప్రజల చేతిలో ఉంది. ఆయన రిగ్గింగ్ చేసుకునేది కాదు కదా, ఇదే పులివెందుల కాదు కదా. ఈసారి చూద్దాం ప్రజల ఆలోచన. ఇప్పుడు ఇప్పుడు దాకా మేము చెప్పింది ఆ ప్రజలకే కదా. ఆయన ప్రజలకి ఇంకా మెచ్ మెప్పించాడు అనుకుంటే ఆయన అపోహలో ఉన్నాడు. ఇది ప్రజలు నాకు చాలా ప్రజలు మెప్పించిన వాడు పర్దాలు కట్టుకొని పోడండి, పర్దాలు కట్టుకొని పోడు ప్రజల మధ్యలో. ఇది జూలో పోయినట్టు ఎవరు జంతువులా, ప్రజల జంతువులా ఆయన జంతువా? ఒక పర్దా కట్టుకుంటే మనల్ని బారికేడ్ చేసినట్ట, ఆయన ఆయన బారికేడ్ చేసుకున్నట్ట. అది ప్రజల్ని మెప్పించిన వాడు ప్రజలతో మమేకమైపోతాడు కానీ పరదాలు కట్టుకొని పోడు ఎక్కడ. అది అర్థం చేసుకుంటే చాలు ప్రజలు.
Nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి పిఆర్పి చికిత్స. Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
అది ప్రజల్ని మెప్పించిన వాడు ప్రజలతో మమేకమైపోతాడు కానీ పరదాలు కట్టుకొని పోడు ఎక్కడ. అది అర్థం చేసుకుంటే చాలు ప్రజలు. అర్థం చేసుకొని ఈసారి ఈసారి పూర్తి స్పృహతో మనం ఆలోచనతో ఓటేయాల్సిన అవసరం ఉంది. మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే ఈ రాష్ట్రం ఒక గాడిలో వస్తుంది. ఇర్రిపేరబుల్ డ్యామేజ్ చేస్తున్నారండి, ఇర్రిపేరబుల్ డ్యామేజ్. దీన్ని చెయ్యాలి. ఒక సస్టైనబుల్ ఆంధ్రప్రదేశ్ని చెయ్యాలంటే అనుభవమైన వ్యక్తి కావాలి. దానికి మనకు ఉండే అవకాశం చంద్రబాబు నాయుడు గారు. దయచేసి ఈసారి అందరూ చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకొని మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన బాధ్యత తెలుగు ప్రజలకుంది. అందుకోసమే రండి, కదలి రండి.